Hi friends, welcome to my vlog. ఎంత చల్లగా ఉన్నా, ఎంత వర్షం పడుతున్నా, ఎంత వేడిగా ఉన్నా సరే ఇలా ఉదయాన్నే లేచి ఖచ్చితంగా మనమైతే పనులు చేసుకోవాలి కదా. ఆ రోజు మాత్రం చాలా చల్లగా ఉందనమాట. ఇక స్వెటర్ వేసుకొని ఉదయాన్నే లేచి బ్రష్ అయితే చేస్తున్నాను. ఇక బ్రష్ చేసేసి లోపల పని అయితే చేసుకుంటాను కదా. అయితే ఇలా పక్క ఊర్లకు వచ్చి విడిగా ఒక్కళ్ళమే ఉంటున్నప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది బాగా ఒంటరితనంగా అనిపిస్తుంది అనమాట. ఇక పిల్లలు, మా వారు ఇక డ్యూటీకి వెళ్ళిపోతే బాగా ఒంటరిగా ఉన్నట్టు, మనకి అసలు ఎవరు పలకరించే వాళ్ళే లేరన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక కొంతకాలం ఏమైందంటే నేను పని చేసుకుంటూ అక్క వాళ్ళతో మాట్లాడుకోవడం, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం అలా చేసేదాన్ని అనమాట. కానీ ఈ మధ్య కొంచెం కొంచెంగా తగ్గించేశాను. ఎందుకంటే మరీ ఎడిక్ట్ అవ్వకూడదు కదా దేనికైనా సరే. ఇక మోస్ట్లీ ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే ఎక్కువగా వీడియో తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, లేదంటే పాటలు పెట్టుకొని వింటూ చేస్తానన్నమాట, లేదంటే వాక్యం పెట్టుకొని వింటూ ఉంటాను. అయితే యూట్యూబ్లో ఏసన్న గారి వాక్యం వీడియోలు కొన్ని కొన్ని పెడుతూ ఉంటారు కదా, ఒక ట్యాగ్ లైన్ ఇచ్చి దానికి కొంచెం వివరణ అలా ఉంటుంది కదా, అలాంటివి వినుకుంటూ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య ఇక అక్క వాళ్ళు కూడా చాలా బిజీ అయిపోయారు. ఇక చాలా వరకు బయట వాళ్ళతో ఫోన్లు మాట్లాడడం అయితే తగ్గించేసాను. ఇంకా అసలు ఎవరితోనూ మాట్లాడట్లేదు. ఇంకా అయితే అక్క వాళ్ళు చేస్తారు, లేదంటే నేను వాళ్ళకి చేస్తాను అనమాట. అలాగే ఇక డేనైతే రొటీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక అలాగా ఒక్కదాన్నే ఉన్నా అన్న ఫీలింగ్ అయితే ఓవర్కమ్ చేస్తూ ఉంటానన్నమాట. ఏదో ఒక విధంగా ఒక టైంని ఏదో ఒక విధంగా ఒక ఎంటర్టైన్మెంట్గా చేసుకొని ఇక అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే బయట వాళ్ళతో మాట్లాడగలగటం అయినా వచ్చి ఉండాలి ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు. లేదు అనుకుంటే ఇక అంటే వీడియోలు తీసుకోవడము, ఇంకా ఏమన్నా మిషన్ కుట్టుకోవడము, టీవీ చూసుకోవడము, లేదంటే ఫోన్లో పాటలు వినడము అలాగా చేస్తూ ఉండాలన్నమాట. ఇక అలా అయితేనే మనకి ఆ టైం అనేది ముందుకెళ్తూ ఉంటుంది, లేదంటే అదొక బోరింగ్ డేగా గడిచిపోతుంది అనమాట. మెయిన్లీ అయితే నేను వీటిల్లో ఏదో ఒకటి చేస్తానన్నమాట. అంటే మిషన్ కుట్టడం అయితే చేయను, కానీ చిరిగిపోయిన బట్టలు పిల్లలవి అక్కడ ఇక్కడ చిరుగుతూ ఉంటాయి కదా, గుండీలు పోవటము అలాంటివి అయితే చేసుకుంటూ ఉంటాను. పని లేనప్పుడైతే అవి చేసుకోవచ్చు, లేదు పని చేసుకుంటూ కూడా కావాలి అనుకుంటే ఇక ఇలా వాక్యాలు పెట్టుకోవడము, దేవుడి పాటలు వినడము, లేదంటే కొంతమందికి సినిమా పాటలు నచ్చుతాయి కదా, అలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇక పని చేస్తున్నా సరే కొంతమందికి అయితే బోర్ కొడుతుంది కదా, అలాంటి వాళ్ళల్లో నేను ఒకదాన్ని అనమాట. అందుకనే ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇక ఒంటరితనాన్ని మనం పోగొట్టుకోవాలంటే ఇక వీటికి మించిన దారి అయితే ఉండదన్నమాట. ఇక బయట వాళ్ళతో అయితే మనం ఎక్కువగా మాట్లాడలేము, ఎందుకంటే నాకు ఎందుకనో బాగా జనాలతో కనెక్టింగ్ అయితే తగ్గిపోయింది.
ఒక్కదాన్నే ఒక్కదాన్నే ఉండటం వల్లనో, లేదంటే ఈ గత ఒక 4 ఇయర్స్ నుంచి పైన ఇల్లు తీసుకొని పైన మాత్రమే ఉండడం వలనో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే నాకు ఒంటరితనం అయితే బాగా అలవాటైపోయింది. అంటే ఎక్కువగా వెళ్ళి జనాలతో మాట్లాడలేను, ఫ్రీగా ఉండలేను అనమాట. అంటే ఒక బిడియంలాగా వస్తుంది, అలాగా ఉంటుందన్నమాట. కానీ ఇక మనం చేసేది ఏం లేదు. ఇక నిదానం నిదానంగా నేను ఏం చేశానంటే ఇక తగ్గించేసాను అనమాట. బయటకు వెళ్ళటం తగ్గించేసాను, జనాల్లో ఉండడం కూడా తగ్గించేసాను. మనం ఫస్ట్ నుంచి కూడా మాటలు తక్కువే అనమాట. బయట వాళ్ళతో వెళ్ళి వాళ్ళతో కూర్చోవటం చేయడము అలాంటివి ఏమి చేయను. ఇక అలాగా బాగా ఒంటరితనం అలవాటు అయిపోయింది నాకు. ఇదొక కామన్ లైఫ్ లాగా అయిపోయిందనమాట. ఇక ఈ మధ్యకాలంలో వీడియోలు ఎలాగో తీసుకుంటున్నాను కాబట్టి నాకు పెద్దగా ఏం అనిపించట్లేదు, బాగానే ఉంటుంది. ఇక ఈ చెప్పాలంటే యూట్యూబ్ ఒక వరమే అనుకోవాలి. ఇక టైం అలా గడిచిపోతుంది. ఏమో నా లక్ బాగుంటే నేను సక్సెస్ అయ్యి ఈ విధంగా కూడా ఒక రూపాయి సంపాదించగలుగుతానేమో, అలాగా ఒక హోప్ అయితే ఉందన్నమాట. నాకు కూడా అందరిలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా వ్లాగ్స్ తీస్తున్నాను కదా. ఈ మధ్యకాలంలో వ్లాగ్స్ అయితే చాలా మంచిగా వెళ్తున్నాయి అని చెప్పేసి కనుక్కున్నాను. నేను అందరిలాగే ట్రై చేశాను. ముందు కుకింగ్ ఛానల్ అని, టిప్స్ అని అలాగా చాలానే ట్రై చేశాను. కానీ ఇక స్టాండ్ అయింది మాత్రం వీటి పైనే అనమాట. చాలా రోజుల నుంచి కూడా ఇక కంటిన్యూగా వ్లాగ్స్ అయితే పెట్టుకుంటూ వస్తున్నాను. నాకెందుకో వాటితో పోల్చుకుంటే వ్లాగ్స్ కొంచెం తక్కువగా స్ట్రెస్ ఉంటుంది, ఆలోచించే పని తక్కువగా ఉంటుంది అని చెప్పేసి అనిపించింది అనమాట. ఏముంది, మంచిగా మనం ఏ పని చేసుకుంటే ఆ పని చూపించుకుంటూ దాన్ని ఏ విధంగా చూపిస్తే అందంగా కనపడుతుందో అని అదొక్కటి ఆలోచించుకుంటే సరిపోతుంది అనమాట. కాకుంటే రొటీన్ కాదు కానీ రోజుకి అంటే ఈరోజు ఇలా తీసాము, రేపు ఇంకో అలా తీయాలన్నమాట, అలాగుండాలి. అంటే డైలీ ఒకేలా తీసినా సరే అందరికీ కొంచెం చూడడానికి బోరు కొడుతుంది కదా. ఇక అదొకటి ఆలోచించుకుంటాను అనమాట రోజులో. ఇంకా మోస్ట్లీ ఇలా వీడియోలతోనే సరిపోతుంది డే మొత్తము. ఇక పని చేసుకుంటాను కాబట్టి ఆ పని కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఉండేది ఇద్దరమే అయినా సరే చేసుకునేది ఒక్కళ్ళమే కాబట్టి, సారీ మా బాబు కూడా ఉన్నాడు కదా, ఉండేది ముగ్గురు అయినా సరే చేసుకునేది ఒక్కళ్ళమే కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ప్రతి చిన్నది కూడా మనమే తెచ్చుకోవాలన్నమాట. అదే ఇంకొకళ్ళు ఉన్నారనుకోండి, ఒక గంటి తేవాలన్నా మనమే తెచ్చుకోవాలి, ఒక ప్లేట్ తెచ్చుకోవాలన్నా మనమే తెచ్చుకోవాలి. ఆఫ్టర్ ఆల్ ఒక కట్ చేయడానికి కూర్చున్నప్పుడు చాకు మర్చిపోయినా సరే మనమే లెగిసి తెచ్చుకొని కట్ చేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారంటే పలానా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారనమాట.
పెద్ద హెల్ప్ ఏం కాదులే కానీ ఇలా ఏమన్నా మర్చిపోతే ఇవ్వడము, మంచి నీళ్ళు అడిగితే ఇవ్వడము అలాగా ఉంటుంది అనమాట ఎవరన్నా ఉంటే. కానీ ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు అలా అయితే కుదరదు, ప్రతి ఒక్కటి మనమే చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ కేస్ మనం అన్నం తినేటప్పుడు బయట వర్షం పడుతుంది అనుకోండి, ఇక ఆ చేయి కడిగేసుకొని వెళ్ళిపోయి ఇక ఆ బట్టలు అయితే తెచ్చుకోవాలి, అలా ఉంటుంది అనమాట. ఇక చేయి కడిగితే ఇక్కడ ఏమవుతుంది, అన్నం ఆకలి అయితే చచ్చిపోద్ది. నాకైతే డెఫినెట్లీగా అన్నం మధ్యలో లేచి చేయి కడుక్కుంటే మాత్రం అన్నం ఆకలి అనేదే ఉండదన్నమాట, అసలు అలాగ అయిపోతుంది అనమాట. ఇక అలాగా ఒక్కళ్ళమే ఉంటే అలాంటివి ఫేస్ చేస్తూ ఉండాలి. ఇక మా బాబునైతే వాడైతే రోడ్డుకి వెళ్తూ ఉంటాడు, వాడిని చూసుకోవాలి. ఈ మధ్య కాలంలో అసలు పిల్లల్ని వదిలిపెట్టొద్దు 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 అని చెప్తున్నారు కదా, అది కూడా మన మంచికే, వదిలిపెట్టడం కూడా మంచిది కాదు. నాకు తెలుసు అనమాట. ఇక అలాగే బాబు వెనకాల కూడా నేను ఉండడం, ఇక అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎవరన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంత పని చేసుకొని ఇక బయటికి వెళ్ళి తిరగలేం కదా, అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు అలా అలసటలాగా అనిపించిద్ది. కాకుంటే ఇక మొత్తం నేనే చూసుకుంటాను, నేనే చేసుకుంటాను అనమాట. బాబుని చూసుకొని బయటకు వెళ్ళి వాడితో పాటు అటు ఇటు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి వాడికి స్నానం చేయించి తినటానికి రెడీ చేసి వాడికి హోంవర్క్ చేయించి పక్కలేసి ఇక పడుకోబెట్టాలన్నమాట. అంత పని ఉంటుంది. మళ్ళీ ఇక వచ్చే పని ఏమన్నా ఉంటుందా, కాలు ముడుచుకోవడానికి కూర్చోవడానికి టైం ఏమన్నా ఉంటుందా అంటే అది కుదరదనమాట. ఇక అలాగ గడిచిపోతూ ఉంటుంది. ఈ రోజు అనేది అలా ఖాళీ లేకుండా అయిపోతుంది అనమాట. అనుకోవచ్చు ఇద్దరు పని ముగ్గురు పని ఏముంటుందని చెప్పి, ఉంటుంది, ఎవరికైనా కష్టం ఉంటుంది, ఏ పనిలో అయినా కష్టం ఉంటుంది అనమాట. ఎవరి పని మనం తక్కువ చేయలేము. ఇక ఈవినింగ్ వచ్చేసి మా వాడైతే హోటల్కి తీసుకెళ్ళమని చెప్తుంటే మా వారైతే హోటల్కి అయితే తీసుకొచ్చారు. ఆ రోజు ఉదయం ఆల్రెడీ ఎగ్ బిర్యానీ చేశాను, కానీ ఇక 2 రోజుల ముందు నుంచే అడిగాడు అనమాట. ఇక వాడిని అయితే హోటల్కి తీసుకొచ్చాము. హోటల్కి తీసుకొస్తే వాడి క్లాస్మేట్ కనిపించింది అనమాట. వాడు తినకుండా తనతో ఆడుకున్నాడు చాలాసేపు. ఇక మేము బటర్ నాన్ ఒకటి ఆర్డర్ చేసుకున్నాం, చిల్లీ చికెన్ చేసుకున్నాం, gravy chilli chicken butter naan చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు, నాకు అది బాగా నచ్చింది బిర్యానీ కన్నా. ఇక హోటల్లో అయితే తినేసి ఇంటికి వచ్చేసి రేపు ఉదయం కోసం మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సండే అనమాట రేపు ఉదయము. ఇక అందుకని పెసరపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను ఉదయాన్నే, పెసరట్టు వేసుకుందాం అని చెప్పేసి. ఇక ఉదయం పాలు మిగిలినవి ఆ పాలల్లో అయితే తోడు పెట్టుకుంటున్నాను. రేపొద్దున ఎలాగో నాన్ వెజ్ తింటాం కాబట్టి కంపల్సరీ పెరుగు రైస్ అదే కూరలో వేసుకోవడానికి ఉంటుంది, తినడానికి ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి తోడైతే పెట్టుకుంటున్నాను. వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.